ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర దాడులు కొనసాగుతున్న వేళ ఇరాన్ ఇజ్రాయెల్ యొక్క సైనిక ఆ, సైనిక సాంకేతిక గురించి ఒకసారి వివరాల్లో చూద్దాం. ఇరాన్పై ఆపరేషన్ లై ఆ, ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇజ్రాయెల్ చేసిన దాడిలో మధ్య మధ్య ఆసియాలో మళ్ళీ నిప్పురా చే నిప్పు రాజేసుకుంది. ఇది ఎంత ఇది ఎంతకాలం కొనసాగుతుందనేసి ఆ, అందరిలో ఆసక్తికరం ఉంది. ఎందుకంటే ఇది ఆ, ప్రపంచంలోనే వ్యూహాత్మకంగా ఉండే ప్రాంతాలు. ఇటు ప్రపంచ దేశాలకు ఆయిల్ కానివ్వండి, అత్యాధునిక ఆ- ఆ సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి ఇజ్రాయెల్ సొంతం చేసుకుంది. ఇరాన్ కూడా తన యొక్క ఆ, ఇరాన్ ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలోని క్రూడ్ ఆయిల్ ధర పెరిగే అవకాశం కూడా స్పష్టంగా కనబడుతుంది. అయితే ఒకసారి ఇజ్రాయెల్ ఇరా ఇరాన్ యొక్క బల బలగాలను చూస్తే సైనిక పరంగా ఇరాన్ ఇజ్రాయెల్ శక్తివంత ఇరాన్ ఇజ్రాయెల్ రెండు శక్తివంత దేశాలు అయినప్పటికీ అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి వివిధ రూపాల్లో ఆంక్షలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆ దేశం వద్ద ఉన్న సాంప్రదాయ ఆయుధాల్లో చాలా వరకు కాలం చెల్లినవేగా ఉన్నాయి ఇరాన్ వద్ద. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ విప్లవానికి ముందు అమెరికా, సోవియట్ యూనియన్ అందించినవి, ఇటీవల రష్యా నుంచి వచ్చినవి ఇరాన్ వద్ద ఉన్నాయి. వీటితో పాటు ఆ దేశ సై వైమానిక దళం సుమారు మూడు వందల యాభై పాత యుద్ధ విమానాలున్నాయి. సాయుధ డ్రోన్లకు సంబంధించి ఇరాన్ ప్రధాన ఉత్పత్తిదారుగా ఉంది. అయితే ఇజ్రాయెల్ యొక్క ఆ, ఇరాన్తో పోల్చుకుంటే ఇజ్రాయెల్ వద్ద అధునాతన ఆయుధ సంపత్తి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఇరాన్ భారీగా చేపట్టిన క్షిపణి దాడి ఇజ్రాయెల్కు పరిమితమైన నష్టం కలిగించిందని చెప్పొచ్చు. అమెరికా సహకారంతో ప్రయోగించిన బహుళ అంచెల రక్షణ వ్యవస్థ ఆ, ఇజ్రాయెల్కు ప్రధాన గగన వ్యవస్థ గగన వ్యవస్థ రక్షణగా ఉంది, ఇజ్రాయెల్కు రక్షణగా ఉంది. అయితే జనావాసాలపై లేదా కీలక మిలిటరీ స్థావరాలపైకి వచ్చే రాకెట్లు, క్షిపణులను ఇది గుర్తించి వాటిని మార్గ మధ్యంలోనే పేల్చేయగలదు. ఇది పూర్తి స్థాయిలో రక్షణ ఇవ్వలేకపోయినా అనేక నష్టాలను నివారించిందని ఇజ్రాయెల్ చెప్తోంది. ఒక సైనిక బలగాలను ఇరు దేశాల మధ్య ఒకసారి చూస్తే ఇరాన్ ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల జనాభా కలిగి ఉంది. అందులో వన్ పాయింట్ సిక్స్ మిలియన్ చదరపు కిలోమీటర్ల ఇరాన్ భూభాగం సొంతం. భారీగా సైనిక బలగం కూడా ఉంది. కానీ అమెరికా ఇజ్రాయెల్ మధ్య చర్యల వల్ల ఇరాన్ సైనిక స- అనుబంధ సంస్థలు ఇటీవల తీవ్రంగా బలహీనపడ్డాయి. ఇరు దేశాల సైనికుల సంఖ్య దాదాపు సమానమే ఉన్నప్పటికీ ఇరాన్ సైన్యం రెండు విభాగాలుగా ఉంటుంది. ఒకటి సాధారణ సైన్యం, ఇంకోటి రెవల్యూషనరీ గార్డ్. సాధారణ సైన్యం సరిహద్దు సంరక్షణ మరియు యుద్ధ రంగంలోకి దిగుతుంది. దాదాపు ఆరు లక్షల మంది ఆ, ఆరు లక్షల మందితో సైనిక బలం సైనిక బలగాలు ఎప్పుడు సిద్ధంగా ఉంటాయి. మరొకటి రెవల్ రెవల్యూషనరీ గార్డ్స్ సుమారు రెండు లక్షల మందితో ఇది వ్యూహాత్మక విభాగాలుగా విభజించి వివిధ రూపాల్లో ఇది తమ తమ దేశానికి మద్దతు ఇస్తుంటుంది.
ఇక ఇజ్రాయెల్ ఒక సైనిక బలగాలను చూస్తుంటే ఇజ్రాయెల్ తన భూభాగం పరంగా, ఇజ్రాయెల్ జనాభా భూభాగం పరంగా తొంభై లక్షల జనాభా కలిగి ఉంది. ఇజ్రాయెల్ భూభాగంగా భూభాగ భూభాగం పరి పరిణామంగా ఇరవై రెండు వేల చదరపు కిలోమీటర్లో ఉంది. ఇది ఇరాన్ కంటే బలహీనంగా కనిపించిన సైనిక పరంగా ఇజ్రాయెల్ పటిష్టమైంది. దేశీయంగా తయారు చేస్తున్న అత్యాధునిక ఆయుధాలతో పాటు అమెరికా, ఐరోపా సాంకేతికత వారికి అండగా ఉంది. చిన్న దేశమైన చిన్న దేశం అయినప్పటికీ వన్ పాయింట్ సెవెన్ ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది క్రియాశీల సైనికులు, నాలుగు లక్షల మంది రిజర్వ్ బలాలతో గణనీయమైన సైనిక శక్తి ఇజ్రాయెల్ కలిగి ఉంది. అణ్వస్త్రాల విషయంలో కూడా ఇరాన్, ఇజ్రాయెల్ అధికారికంగా ఏ దేశంలో అధికారికంగా ఈ రెండు దేశాల మధ్య ఈ రెండు దేశాల వద్ద అణు బాంబులు లేనప్పటికీ ఇరాన్ కొన్ని సంవత్సరాలుగా అణ్వస్త్రాలను సమకూర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు ఒకటి కంటే ఎక్కువ అణ్వాయుధాలు తయారు చే తయారు చేయగలిగే స్థాయిలో యురేనియం నిల్వలు సంపాదించింది అనేది నిపుణుల అంచనా. అయితే అవి అవి ఏ అవి పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి మరింత సమయం పట్టవచ్చు. ఆలోపే ఇరాన్ను కట్టడి చేయాలన్న అమెరికా ఆలోచన అమెరికా ఆలోచన అందుకే అనవసర కార్యక్రమాలపై ఒప్పందం చేసుకోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్పై తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. అదేవిధంగా ఇజ్రాయెల్ వద్ద కూడా అణ్వాయుధాలు ఉండొచ్చనే అనుమానం ఉంది. బహుశా మధ్య ఆసియాలో అణ్వ అస్త్రా అణ్వస్త్రాలు కలిగిన ఏకైక దేశం ఇరాన్ సారీ ఇజ్రాయెల్ అని అభిప్రాయం ఉంది. తన వజ్ర తన వద్ద అణ్వస్త్రాలు ఉన్నట్లు ఇప్పటి వరకు బహిరంగంగా ఇజ్రాయెల్ ఎప్పుడూ అధికారికంగా ప్రకటించలేదు. సైనిక పరంగా ఇజ్రాయెల్ కొంచెం ముందు ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి అమెరికాతో పాటు ఐరోపా దేశాల మద్దతు ఉంది. రెండోది, ఇది అత్యధిక అత్యాధునికమైన ఆయుధ క్షిపణి వ్యవస్థను, డ్రోన్లను తయారు చేసేగలిగే సొంత శక్తి ఉంది. ఇరాన్ కూడా ఈ మధ్య ఈ అమెరికా మీ అమెరికా ఇరాన్ పైన ఆంక్షలు విధించిన నేపథ్యంలో ఇరాన్ చతికిల పడింది. అంతేకాకుండా ఇరాన్కి గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు దశాబ్ద కాలం పాటు ఆంక్షల మధ్యనే ఇరాన్ కొట్టుమిట్టాడుతుంది. ఇప్పుడు దాని దగ్గర అన్ని సోవియట్ యూనియన్ నాటి యుద్ధ విమానాలు, యుద్ధ ట్యాంకులే ఉన్నాయి కాబట్టి కొంచెం ఇజ్రాయెల్తో పోల్చుకుంటే ఇరాన్ బలహీనంగా కనబడుతుందని చెప్పుకోవచ్చు.